గురజాల పట్టణంలో స్థానిక ఎల్ఐసి కార్యాలయంలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి బద్దెపూడి అబ్రహాం విధి నిర్వహణలో గురజాల ఎల్ఐసి బ్రాంచ్లో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రమోషన్పై శుక్రవారం రాజమండ్రికి వెళుతున్న సందర్భంగా సహ ఉద్యోగులకు తేనేటి విందు ఇస్తున్న సందర్భంగా వినుకొండ నుండి అబ్రహాం భార్య జ్యోతిర్మయి గురజాల ఎల్ఐసి కార్యాలయం వద్దకు వచ్చి తన భర్త అయిన మధ్యపూడి అబ్రహాం తనను వదిలి ఎల్ఐసి ఏజెంట్గా చేరినటువంటి ఓ మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడని తమ ఆవేదన తెలియపరిచింది. జ్యోతిర్మయి తెలిపిన వివరాల ప్రకారం వినుకొండ పట్టణంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసే సమయంలో అబ్రహాంతో పరిచయం ప్రేమగా మారి వివాహానికి దారితీసిందని, మాది కులాంతర వివాహమని పెద్దలను ఎదిరించి కులాంతర వివాహం చేసుకున్నామని, మా ప్రేమకు గుర్తుగా ఇద్దరు ఆడపిల్లలు జన్మించారని తెలిపారు. గత మార్చి నెల నుండి తనను చిత్రహింసలకు గురిచేసి నువ్వు వద్దు నాకు అని వదిలివేసి గురజాలలో ఓ మహిళతో సహజీవనం కొనసాగిస్తూ ఉంటున్నాడని తెలిసి ఇటీవల కాలంలో వినుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, అయినా తనకు న్యాయం జరగలేదని గురజాల ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ అయిన ఎంవీఎన్ పవన్ కుమార్ను తనకు న్యాయం చేయమని, తన భర్తను తనను కలిపి వివాహ బంధం కొనసాగేలా నిర్ణయం తీసుకోవాలని మేనేజర్కి తెలియపరచగా వారు నా చేతుల్లో ఏమీ లేదని తెలుపగా మీడియాని ఆశ్రయించడం జరిగిందని ఆమె తన ఆవేదన వ్యక్తం చేసింది.
నాగజ్యోతిర్మయి. నా భర్త పేరు బద్దెపూడి అబ్రహం. మాది ప్రేమ వివాహం. మా ఆయన ఎల్ఐసి గురజాల ఆఫీస్లో చేస్తూ పనిచేస్తున్నారు డీఓగా. మాది లవ్ మ్యారేజ్, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. నేనేమో బ్రాహ్మిన్స్, నా భర్త క్రిస్టియన్స్. నా నేను నా భర్త రెండు వేల పద్దెనిమిది నుంచి పరిచయం. రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నాము. రెండు వేల పదిహేడు జూన్ జూలైలో పెళ్లి చేసుకున్నాము. పెద్ద పాప రెండు వేల పదిహేడు అప్పుడు పుట్టింది నవంబర్లో. అది మీరు ఎలా అంటారు, మామూలుగా చెప్తున్నాను. పాప పుట్టింది. తర్వాత కూడా కొన్ని కుటుంబం వల్ల, నా కుటుంబం వల్ల చాలా ఇబ్బంది పెట్టింది. కుటుంబం వల్ల సమస్యలు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఇబ్బంది అయిపోయింది. తర్వాత గత మూడేళ్లుగా నా భర్త అన్నది వేరే అమ్మాయితో సంబంధంలో ఉంటున్నారు. నేను ఆ సంబంధాన్ని నిలదీశానని నా భర్త, నా అత్త, నా ఆడబిడ్డలు అందరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి కొట్టి పెద్ద పా నా పిల్లని ఇవ్వకుండా నన్ను ఇంట్లో నుంచి తిట్టి కొంటేశారు. నేను నాకు ఎక్కడా న్యాయం జరగలేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీస్ స్టేషన్కి వెళ్తే నేను ఒక కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఒకటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. నేను అడిగాను, సార్ నాకు న్యాయం చేయను అని అడుగుతున్నా అంటే, నేను నీకు న్యాయం చేయను, నువ్వు కేసు కావాలని అడగాలి, కానీ నీ భర్త అడుగుతున్నాడు కాబట్టి కేసు కావాలని చేస్తున్నాం, ఇప్పుడు అతని కోసం చేస్తున్నాము, నువ్వు ఏదన్నా చేసుకొని నాకు ఇంటిమేషన్ అన్నది లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అప్పటి నుంచి నా భర్త కనీసం మాట్లాడటానికి ఇది లేదు, నా పిల్లని చూపించట్లేదు. నా జీవితం ఏంటి? నేను నా భర్త నా పిల్లలు కావాలని కోరుకున్నా. అత్త వచ్చి కొడుతుంది, ఆడబిడ్డలు వచ్చి కొడతారు, మేము వచ్చి మా సంసారం మా సంసారంలో వాళ్ళు వచ్చి పత్తనం చేస్తామంటే ఎట్లా సార్? ఎవరికి మాత్రం ఆడపిల్లలు ఉంటే కాపురాలు వదులుకోవాలని ఎవరికి ఉంటుంది సార్? ఆ అమ్మాయితో సంబంధంలో ఉన్నారు. బుధ గురువారాలు అక్కడికి వెళ్ళేవాళ్ళు. వద్దండి ఎందుకు అంత దూరం, ఇప్పుడు నైట్ వెళ్ళడం ఎందుకన్నా, నైట్ టెన్ థర్టీ లెవెన్ అయినా వెళ్ళేవాళ్ళు. వద్దండి అన్నా కానీ piduguralla లో కోటి అనే సబ్ స్టాఫ్ ఉన్నాడు, అతని దగ్గర ఉంటాను అని చెప్పేవారు. ఎక్కడ ఉంటారంటే ఇంకా నేను అలానే గుడ్డిగా నమ్మేశాను, ఎందుకంటే భర్త కాబట్టి చెప్పారు, గుడ్డిగా నమ్మాను. నాకు జనవరి ముప్పయో తారీఖు ఈ విషయం తెలిసింది. విషయం తెలిసి నిలదీసినందుకు నన్ను ఎలా కొట్టారో తల్లి లాంటి తల్లి అని మా అత్తగారికి చెప్పుకున్నా ఫస్ట్. చెప్పుకుంటే మా అత్తగారు ఆయన్నే సమర్థించుకున్నారు, వాడు అబద్ధం చెబుతున్నాడు ఇదిలే అనుకొని. కానీ మా అత్తగారే వెళ్ళున్నారు ఆమె దగ్గరికి, వెళ్ళి ఉండి ఆమెతో ఉండి ఇది చేశారు. నా చిన్నాడ బిడ్డ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు డెలివరీ అయింది.
ఎందుకు నా కుటుంబం మొత్తం నేను నాకు నా కుటుంబాన్ని వదిలేసుకొని వచ్చాను. ఈయన్ని చేసుకున్న కుటుంబమే నా కుటుంబం అనుకుంటున్నా. ప్రతి నాకు నా భర్త నా పిల్లలే కావాలి. నేను నా భర్త నా పిల్లలు ఉండాలి. అత్త చాపతనం చేస్తుంది, ఆడబిడ్డలు వచ్చి మేము కాపురంలో మేము పెత్తనాలు చేస్తాము అంటే నా వల్ల కాదండి. ఆ అమ్మాయితో సంబంధంలో అన్నది ఉండకూడదు. ఆయన ఈ సంబంధాన్ని ఎవరు ఒప్పుకోరండి. అది ఎట్లా ఒప్పుకుంటారు? నేనుండగా అతను ఇంకా ఇదంటే ఎవరైనా ఏ ఆడపిల్ల మాత్రం సహించగలదు? అది డివోర్స్ యూనియన్లో పెట్టాను, లేదు డివిజనల్ ఆఫీస్కి పెట్టుకున్నాను. ఇంక నేను ఎక్కడికి న్యాయం జరగాలి? నా భర్త వెళ్ళిపోతున్నారని నాకు తెలిసింది. ఇన్నేళ్ళు నాకు తెలియదు. నా భర్త నాతో మాట్లాడట్లేదు, ఏ ఇది లేదు. నాకు ఎవరో ఒకరు అమ్మాయి కొంచెం పిలిపించి మాట్లాడండి అని అడిగిన వాళ్ళని పిలుస్తుంటే రావట్లేదు అతను. రాకపోగా నాకు సంబంధం లేదు, నాకు పిల్లని ఇచ్చేయమనండి, నా వల్ల వచ్చిన పిల్లలు కావాలి, నేను వద్దంటున్నారు. దాన్ని అది ఎక్కడ చట్టం ఒప్పుకుంటుందండి అసలు? ఏ